హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అన్నవరం సిరీస్లోని పార్ట్ 2 కొండ మీదకి వెళ్తున్నాం. ప్రజెంట్ మేము ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5:30కి. సో మేము అనేది ఆటో అనేది పట్టుకున్నాము. బస్సెస్ కూడా ఉన్నాయి. బస్సులో అయితే పర్ పర్సన్కి 15 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆటో అయితే 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మేము ఫాస్ట్గా వెళ్ళిపోదాము అనేసి ఆటో అనేది తీసుకున్నాము. ఒక మనిషికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఉదయం 5 గంటలకు దేవస్థానం అనేది ఓపెన్ చేస్తారు. సో అప్పటి నుంచి మనకు వ్రతాలు అనేది స్టార్ట్ అవుతాయి. సో మేము 5:30కు స్టార్ట్ అయ్యాం కాబట్టి మేము 6:30 బ్యాచ్లో కూర్చున్నాము. మనకు రకరకాల టికెట్లు అనేవి దొరుకుతూ ఉంటాయి. మనకు వ్రతానికి 300 టికెట్, 1000 రూపాయల టికెట్, 1500 మరియు 2000, ఇలా ఎవరి స్తోమతకి తగ్గట్టు ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు టికెట్ అనేది తీసుకొని వ్రతం చేపించుకోవచ్చు. ఒక్కో టికెట్కి ఒక్కొక్క దగ్గర వ్రతం అనేది ఉంటుంది. 300 రూపాయల టికెట్ అయితేనేమో మండపాలలో చేస్తారు. 1500 రూపాయల టికెట్ అయితేనేమో ధ్వజస్తంభం దగ్గర చేపిస్తారు. 2000 రూపాయల టికెట్తో వెళ్తేనేమో గర్భాలయం దగ్గరలో చేపిస్తారు వ్రతం అనేది. దైవ సన్నిధానంలో మనం వ్రతం ఎక్కడ చేసుకున్నా దేవుడు ఫలితం ఇస్తారు. కానీ ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది కదా, స్తోమతను బట్టి కూడా చూసుకోవచ్చు. మేమైతే 1500 రూపాయల టికెట్ తీసుకొని ధ్వజస్తంభం దగ్గర కూర్చొని వ్రతం అనేది చేయించుకున్నాము. సో మనకు టెంపుల్లో ఫోన్ అనేది అలౌ లేదు. సో అందుకే నేను వీడియో అనేది తీయలేకపోయాను. ఇదే అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం. ఇక్కడ మరొక ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే ఇది శివకేశవుల నిలయం. ఇక్కడ మనం గర్భాలయంలో సత్యనారాయణ స్వామి వారితో పాటు ఆ పరమేశ్వరుని కూడా దర్శించుకోవచ్చు. స్వామివారి దేవాలయం లోపలికి వెళ్ళగానే ఏదో తెలియని మనశ్శాంతి కలుగుతుంది. స్వామివారి దేవాలయం మొత్తం తెలుపు రంగులో ఉంటుంది. చుట్టూ అడవి, పక్కనే పంపా నది, పక్షుల కిలకిల రావాల మధ్యలో గుడి చూడ్డానికి ఎంతో అందంగా కనిపించింది మాకు. స్వామివారు ఇక్కడ మనకు రెండు అంతస్తుల్లో దర్శనమిస్తారు. కింది అంతస్తులో మనకు స్వామివారి పాదాలు మరియు యంత్ర ప్రతిష్టాపన చేయడం జరిగింది. రెండవ అంతస్తులో మనకు శివుడు, రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. తెల్లవారుజామున్నే పొగమంచు కప్పుకొని కొండ మీద ఆ సత్యనారాయణ స్వామివారు ఎంతో అందంగా దర్శనమిచ్చారు మాకు. ఇదే స్వామివారి రాజగోపురం. మనకు గర్భాలయం లోపలికి మొబైల్ అలౌ లేదు కాబట్టి మీకు నేను ఆలయ ప్రాంగణం చుట్టూ చూపిస్తున్నాను. ఇక్కడ మనకు గోశాలలో కృష్ణుడు కూడా దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారి ఆలయ ప్రాంగణం పక్కనే మరొక ఉపాలయంలో మనం సీతారామచంద్రుల వారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఇక్కడ స్వామివారి ఆలయం చాలా విశాలమైన ప్రాంగణంలో నిర్మించారు. ఇక్కడే స్వామివారి కళ్యాణ వేదికను కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ క్యూ లైన్లో ఎందుకు నిల్చొని ఉన్నాము మేము అంటే స్వామివారి ప్రసాదమైన దద్దోజనాన్ని భక్తులకు పంచుతూ ఉన్నారు.
వ్రతం చేపించుకునే వారికి వ్రతం టోకెన్ తీసుకుంటారు కదా, సో అది చూపిస్తే మనకు పూజారులే వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం ఇస్తారు. కాకపోతే ఒక 6 కొబ్బరికాయలు, అరటి పండ్లు, ఒక 2 పూలదండలు మాత్రం మనమే బయట కొనుక్కొని తీసుకొని వెళ్ళాలి. ఒక వ్రతం టికెట్ మీద ఒక జంట అంటే ఇద్దరు భార్యాభర్తలు మాత్రమే కూర్చోవచ్చు, మరియు వాళ్ళ పిల్లలు కూడా కూర్చోవచ్చు. అన్నవరం అంటేనే అందరికీ గుర్తొచ్చేది అరిటాకు ప్రసాదం. మాకు వ్రతంలో పూజ అయిపోగానే స్వామివారికి నైవేద్యం కింద అరిటాకులో పెట్టిన ప్రసాదాన్ని పూజారులు ఇచ్చి నైవేద్యంగా చూపించారు. అదే మేము ప్రసాదం కింద తీసుకున్నాము. ఆలయ ప్రాంగణంలోనే మనకు దుకాణాలు అనేవి ఉంటాయి. కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చిత్రపటాలు కానీ అన్నీ అక్కడే దొరుకుతూ ఉంటాయి. సో మార్నింగ్ మేము కొండ మీదకి ఆటోలో వచ్చాం కదా, ఇప్పుడు కొండ కిందికి మేము బస్సులో వెళ్తున్నాము. ఒక్కరికి 15 రూపాయలు ఛార్జ్ చేశారు. కొండ కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎప్పటికీ బస్సెస్ అనేది రన్ అవుతూనే ఉంటాయి. అన్నవరంలో దర్శనం పూర్తయిన తర్వాత మేము ఇక్కడి నుంచి పెనుగొండ వాసవి మాత దేవాలయానికి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మీకు పెనుగొండ వాసవి మాత దేవాలయాన్ని కూడా చూపిస్తాను. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Please like, share and subscribe to my channel KMK ముచ్చట్లు.